Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. తెలుగువారికి భాషా సరిహద్దులుండవు. ఎక్కడికి వెళ్ళినా ఏ రంగంలోనైనా సత్తా చాటే తత్వం మనవారి సొంతం. ఏదైనా అనుకున్నారు అంటే సాధిస్తారంతే. అందుకోసం అహర్నిశలు శ్రమిస్తారు. ఎవరితోనైనా పోరాడతారు. అనుకున్న లక్ష్యం చేరుకుంటారు. అది ఉద్యమమైనా, ఉద్యోగమైనా, రాజకీయమైనా, రంగం ఏదైనా కానియండి, అందులో ట్రెండ్ సెట్ చేయడమే మనవారి టార్గెట్. ఇది మన తెలుగువారిలోనే ఎక్కువగా కనిపించే లక్షణం. ఇక కమ్మవారిలో ఇలాంటి వారు చాలా మందే కనిపిస్తారు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా విజయం తమదే అన్నట్టు దూసుకుపోతారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఈడుపుగంటి రాఘవేంద్రరావు. దేశంలోనే తొలి గవర్నర్గా రికార్డు సృష్టించారు. సీఎంగా సేవలందించారు. స్వాతంత్ర్య పోరాటంలో బ్రిటిష్ వారికి ఎదురెళ్లి పోరాడారు. ఉన్నత చదువులు చదివినా ఉద్యమంతోనే కాలం గడిపారు. అది కూడా మన తెలుగు ప్రాంతంలో కాదు, మనకెంతో దూరంలో ఉన్న మధ్యప్రదేశ్లో. అవును, ఈడుపుగంటి గవర్నర్గా, సీఎంగా సేవలందించింది సెంట్రల్ ప్రావిన్స్లో, అంటే ప్రస్తుత మధ్యప్రదేశ్ ప్రాంతం అన్నమాట. ఈడుపుగంటి రాఘవేంద్రరావు తండ్రి తాతలది మన తెలుగు ప్రాంతమే. పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా సరిహద్దులోని ఓ గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబం వారిది. రాఘవేంద్రరావు తాత అమ్మన్న అప్పట్లోనే బాగా స్థిరపడ్డారు. వ్యవసాయం చేస్తూనే కాంట్రాక్టర్గా ఎదిగారు. సెంట్రల్ ప్రావిన్స్ ప్రాంతంలో పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టారు. ఆ క్రమంలో ఆయన కుమారుడు నాగన్న ఆ వ్యవహారాలు చూస్తూ అక్కడే స్థిరపడిపోయారు. కామ్టే, బిలాస్పూర్ ప్రాంతాల్లో భారీగా ఆస్తులు కూడా సంపాదించారు. వృత్తిరీత్యా అక్కడే సెటిల్ అవ్వడంతో రాఘవేంద్రరావు కూడా అక్కడే జన్మించారు. 1889 ఆగస్టు 4న ఈడ్పుగంటి రాఘవేంద్రరావు జన్మించారు. అప్పటికే ఆ కుటుంబం బాగా స్థిరపడ్డంతో ఎలాంటి లోటు లేకుండా పెరిగి పెద్దయ్యారు. ఆయన విద్యాభ్యాసమంతా నాగపూర్, అలహాబాదుల్లోనే సాగింది. హిందీ మాట్లాడే ప్రాంతంలో జన్మించడంతో ఆ భాషలో అద్భుతంగా మాట్లాడేవారు రాఘవేంద్రరావు. అయితే తన మాతృభాష మర్చిపోవద్దు అనే సంకల్పంతో తెలుగు కూడా నేర్చుకున్నారు. అందుకోసం ఓ ట్యూటర్ను ఏర్పాటు చేశారు రాఘవేంద్రరావు తండ్రి నాగన్న. తెలుగు, హిందీతో పాటు సంస్కృతంలోనూ మంచి పట్టు సాధించారు రాఘవేంద్రరావు. ఇండియాలో మెట్రికులేషన్ పూర్తయ్యాక ఉన్నత చదువుల కోసం ఇంగ్లండ్ వెళ్లారు. 1909లో అక్కడ లా డిగ్రీ పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచే చదువులో మంచి ప్రతిభ కనబర్చిన రాఘవేంద్రరావుకు దేశంలో ఏం జరుగుతుందో కూడా ఇట్టే అర్థమైపోయింది. అందులోనూ చాన్నాళ్లు ఇంగ్లండ్లో ఉండి వచ్చారు కాబట్టి బ్రిటిష్ వారి నిజస్వరూపం ఎలాంటిదో కూడా గ్రహించారు. అందుకే భారత్కు తిరిగి రాగానే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. లోక్మాన్య తిలక్, అనిబిసెంట్, చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ లాంటి వారి ప్రభావంతో స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు రాఘవేంద్రరావు. స్వరాజ్ పార్టీలో చేరి హోం రూల్ ఉద్యమంలో పాల్గొన్నారు. 1923 నుంచి 26 దాకా ప్రొవిన్షియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా కూడా సేవలందించారు. తొలుత ఈ కౌన్సిల్స్ లో బ్రిటిష్ వారికి అధిక ప్రాధాన్యం ఉండేది. కానీ కాలక్రమేణా భారతీయుల ప్రాధాన్యత కూడా పెరిగింది.
అలా ఈ కౌన్సిల్లో మెంబర్ అయ్యాక పాలనలో పాలు పంచుకున్నారు రాఘవేంద్రరావు. ఆ సమయంలో పలు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. స్థానిక సంస్థల్లో ఉద్యోగులందరూ విధిగా ఖాదీ ధరించాలి అనే నిబంధన విధించారు. తిలక్, మహాత్మాగాంధీ పుట్టినరోజు నాడు సెలవులను ప్రకటించారు. రాఘవేంద్రరావు ఏ సభలకు వెళ్లినా గాంధీ టోపీ, ఖద్దర్ ధోతీతో కనిపించేవారు. ఇక 1935-36 మధ్య సెంట్రల్ ప్రావిన్స్ కు గవర్నర్గా కూడా వ్యవహరించారు రాఘవేంద్రరావు. దేశంలోనే తొలి కమ్మ గవర్నర్ ఈయన. అయితే బ్రిటిష్ హయాంలో ప్రొవిన్షియల్ గవర్నర్గా నియమితులైన తొలి భారతీయుడు కూడా రాఘవేంద్రరావే కావడం విశేషం. ఈయన గవర్నర్గా ఉన్న సమయంలో సెంట్రల్ ప్రావిన్స్ లో హిందీ ప్రాబల్యం అధికంగా ఉండేది. దాంతోపాటు మరాఠీ మాట్లాడేవారి హవా కూడా కొనసాగేది. ఇక స్థానికంగా ఉండే ఆధిపత్య పోరు సరే సరి. అంతటి క్లిష్ట పరిస్థితుల్లోనూ అక్కడ విజయవంతంగా విధులు నిర్వహించారు రాఘవేంద్రరావు. స్థానికుడు కాకుండా అక్కడి పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడ్డారు. జనం చేత శభాష్ అనిపించుకున్నారు. ఈయన ప్రజాదరణను చూసి ఓర్వలేని కొందరు స్థానిక నాయకులు ఓ క్రిమినల్ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. కానీ నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనమైన రాఘవేంద్రరావు ఆ కేసు నుంచి నిర్దోషిగా బయటపడ్డారు. సైమన్ కమిషన్ గోబ్యాక్ ఉద్యమంలోనూ ముందుండి పోరాడారు రాఘవేంద్రరావు. 1930-32 మధ్య కరువు పరిస్థితులు ఎదురైనప్పుడు రైతు రుణమాఫీ లాంటి పథకాన్ని అమలు చేసి అందరి ప్రశంసలు అందుకున్నారు. భారతదేశంలో ఇలాంటి సంచలన నిర్ణయం తీసుకున్న మొదటి వ్యక్తి రాఘవేంద్రరావు. ఇక 1937లో ప్రొవిన్షియల్ లెజిస్లేచర్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థినే ఓడించారు. ఈ విక్టరీతో అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ సమయంలో సెంట్రల్ ప్రావిన్స్ కు సీఎంగా వ్యవహరించారు. అలా కమ్మకులంలో జన్మించి సీఎం, గవర్నర్గా సేవలందించిన ఏకైక వ్యక్తిగా రికార్డు సృష్టించారు ఈడ్పుగంటి రాఘవేంద్రరావు. ఎంతైనా తెలుగు మూలాలున్న వ్యక్తి కాబట్టి మన ప్రాంతంపై కూడా ప్రేమ చూపించేవారు. బ్రిటిష్ పాలనా కాలంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ మద్రాస్ ప్రావిన్స్ పాలనలోనే ఉండేది. కానీ ఆ సమయంలోనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్రావిన్స్ ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ మేరకు బ్రిటిష్ వారితో కూడా సంప్రదింపులు జరిపారు. ఆయనకున్న పరిచయాలతో చాలా ప్రయత్నాలే చేశారు. కానీ ఈ ప్రయత్నాలకు కొందరు అడ్డు తగలడంతో అది సాధ్యం కాలేదు. మౌంట్ బ్యాటన్ వైస్రాయ్గా పనిచేసిన సమయంలో తరువాతి కాలంలో బీహార్ గవర్నర్గా పనిచేసిన శ్రీ మాధవ్ శ్రీహరి ఆనేతో పాటు వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా కూడా నియమితులయ్యారు. ఎంఎస్ ఆనేతో పాటు రాఘవేంద్రరావు ఆ కౌన్సిల్లో భారతీయ వస్త్రధారణతోనే కూర్చునేవారు. ఈ విధంగా ఇతర బ్రిటిష్ సభ్యులతో పాటు కూర్చుని తన జాతీయవాదాన్ని చాటుకున్నారు రాఘవేంద్రరావు. ఆయన వేషధారణే ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది అప్పట్లో. రాఘవేంద్రరావు 1941 జులైలో బ్రిటిష్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో పౌరరక్షణ వ్యవహారాల సభ్యునిగా సేవలందించారు. తన జీవితంలో చివరి అంకం దాకా పాలనా వ్యవహారాలలోనే తలమునకలయ్యారు. రాఘవేంద్రరావు 1942 జూన్ 15న అనారోగ్యంతో కన్నుమూశారు. అప్పటికి ఈయన వయసు 52 ఏళ్లే. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించేదాకా రాఘవేంద్రరావు బతికుంటే ఆయన ఇంకా ఉన్నత స్థానంలో చూసి ఉండేవాళ్లమేమో. ఇక ఈయన పేరు మీద ఎన్నో స్కూళ్లు, కాలేజీలు ఇప్పటికీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. కృష్ణా జిల్లా పెదమద్దలిలో హైస్కూల్, గుడ్లవల్లేరులో కాలేజ్, విజయవాడలోని లయోలా కాలేజీలో పబ్లిక్ హాల్కు ఈడ్పుగంటి రాఘవేంద్రరావు పేరే పెట్టారు. ఆయన సేవలను స్మరించుకుంటున్నారు. ఇక బిలాస్పూర్లోని పీజీ సైన్స్ కాలేజీతో పాటు స్టేట్ లైబ్రరీకి కూడా ఈయన పేరే పెట్టుకున్నారు. అంతటి దార్శనికుడు రాఘవేంద్రరావు. ఇక ఈయన తర్వాత తరం వారు కూడా రాజకీయాల్లో ఎంతో సేవ చేశారు. రాఘవేంద్రరావు పెద్ద కుమారుడు అశోక్రావు 1983లో బిలాస్పూర్ మేయర్గా సేవలందించారు. 1990-93లో బిలాస్పూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మధ్యప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రిగా కూడా సేవలందించారు. 2009లో బిలాస్పూర్ తొలి మహిళా మేయర్గా ఎన్నికైన ఈడ్పుగంటి వాణిరావు కూడా రాఘవేంద్రరావు కుటుంబ సభ్యురాలే కావటం విశేషం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కడో మధ్యప్రదేశ్కు వెళ్లి స్థిరపడ్డ ఈడ్పుగంటి కుటుంబం అక్కడ చెరగని ముద్రే వేశారు. రాఘవేంద్రరావు తరువాతి తరం వారు కూడా ఆయన సిద్ధాంతాలను బలంగా జనంలోకి తీసుకెళ్తూ ప్రజాసేవలోనే నిమగ్నమై ఉన్నారు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.